ದಿಗ್ವಿಧನ್ಯೇನಾಹತೆ <laughs> ಮಹಿಮಾ <laughs> <laughs> మనకు మనకు వచ్చే లోపల మనకి ఇసుక ఇక్కడ ఇక్కడ కానీ నూటలు పడి కొన్ని ప్లేసెస్లో ఇసుక లేకపోవటం వల్ల దాన్ని టెండర్ కాల్ఫర్ చేశారు దగ్గర దగ్గర నవంబర్ పదిహేనో తారీఖున అది టెండర్ కాల్ఫర్ చేస్తే ప్రభుత్వం తరఫున అది డిప్పు లాటరీ సిస్టమ్ ఇవన్నీ కూడా చేస్తే దాంట్లో ఫ్యూచర్ ట్రాన్స్ కంపెనీ వాళ్ళకి ఆ రోజు లాటరీ టైంలో వాళ్ళకి రావటం జరిగింది వాళ్ళు కూడా ఈరో వచ్చిన నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచి వాళ్ళ ప్రాసెస్లో ఇక్కడ టూ ఏకర్స్ తీసుకొని దీన్నంతా కూడా సదరం చేసి దానికి వే బ్రిడ్జ్ పెట్టి ఎందుకంటే వచ్చిన ఏదైనా కూడా లారీ అవ్వచ్చు ట్రాక్టర్ అవ్వచ్చు ఏదైనా అవచ్చు పేమెంట్ చేసి పేమెంట్ ప్రకారంగా ఒక ట్రాన్స్పరెన్సీ తీసుకెళ్ళాలి ఇచ్చేది కూడా మనకి రిసిప్ట్ ఇచ్చి దాన్ని చేసే విధానాన్ని ఈరోజు ప్రభుత్వం నామ్స్ ఏదైతే పెట్టిందో ఆ నామ్స్ ప్రకారంగా వే బ్రిడ్జి అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా పెట్టుకున్న తర్వాత ఈ టైం అయింది ఇవాళ ముహూర్తం అని చెప్పేసి ఈరోజు మన వాళ్ళంతా కూడా డిడి మైన్స్ రాజశేఖర్ గారు మన కమిషనర్ గారు వెంకటకృష్ణ గారు అదేవిధంగా మన జనసేన మన రియాజ్ గారు మైనింగ్ ఏడి విజిలెన్స్ వీరేష్ గారు ఇంకా వీళ్ళందరూ కూడా మన సంక్రాంతి వెంకటకృష్ణ గారు అదేవిధంగా మన మేయర్ గారు వీళ్ళందరూ కూడా ఈరోజు డిపార్ట్మెంట్ వైజ్గా అందరు కూడా వచ్చి అఫీషియల్గా లాంచ్ చేశారు ఈరోజు ప్రతి ఒక్కరికి మన కాన్స్టిట్యున్సీలో అన్ని ప్రాంతాల వారికి ఇక్కడ అందుబాటులో ఇసుకుండేటట్టుగా చేయటం జరిగింది దీనికి మనకి పెన్నా రివర్ నుంచి మనకి రీచ్ ఇచ్చారు ప్రభుత్వం కూడా మనకి అఫీషియల్గా మనకి నెల్లూరు జిల్లాలో పెన్నా నుంచి తీసుకొచ్చుకొని ఇక్కడ స్టాక్ పెట్టి ఈ స్టాక్ ప్రకారంగా టన్నుకి తొమ్మిది వందల ఎనభై రూపాయలు ఈరోజు మార్కెట్లో ఎవరికైతే ఇసుకు కావాలో వాళ్ళకి అమ్మే విధానాన్ని ఈరోజు ఇక్కడ స్టాక్ పాయింట్ పెట్టారు కాబట్టి ప్రజలందరూ కూడా ఇక్కడ ఉపయోగించుకోండి బయట ఇల్లీగల్గా బయట నుంచి తీసుకొచ్చింది ఇవన్నీ కూడా చేసి అనవసరంగా మళ్ళీ ఒకరు పట్టుకొని పోలీసులు పట్టుకునే పరిస్థితులు తీసుకురావద్దు దానికోసం అని చెప్పేసి ఈరోజు అఫీషియల్గా ఇప్పుడు దాకంటే వే బ్రిడ్జి ఇవన్నీ లేవు కాబట్టి వెయిట్ చేసాం వే బ్రిడ్జి అన్నీ కూడా పెట్టారని చెప్పేసి వాళ్ళు కంపెనీ వాళ్ళు చెప్పిన తర్వాత ఈరోజు లాంచ్ చేశాం ఈరోజు వే బ్రిడ్జి అన్నీ ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా వెహికల్ పోయేటప్పుడు ఖచ్చితంగా మీరు ఎన్ని టన్నులు తీసుకెళ్తున్నారు ఏం తీసుకెళ్తున్నారో మీతో రిసిప్ట్ తోటి వెళ్ళాలి ఎవరైనా కూడా ఆపినా కూడా మనం రిసిప్ట్ ఇవన్నీ కూడా చూసే విధానంగా వెళ్ళాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఆ కంపెనీ వాళ్ళు ఏదైతే ఈరోజు ఫ్యూచర్ ప్లాన్స్ కంపెనీ వాళ్ళు వాళ్ళంతా కూడా ఈరోజు లాంచ్ చేసుకున్నారో వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ దాన్ని ఏదైతే నామ్స్ ప్రకారం ప్రకారంగా పద్ధతి ప్రకారం చేయాలని చెప్పేసి కూడా వాళ్ళకు కూడా మేము తెలియపరుస్తూ ఈరోజు వచ్చిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను